సినిమా ప్రపంచంలో మరో కొత్త హీరోని పరిచయం చేసే సినిమానే జూనియర్. గాలి జనార్దన్ రెడ్డి తనయుడు అయిన కిరీటి ఈ సినిమాతో తెరంగేట్రం చేశారు. కిరీటి డెబ్యూ మూవీ అయినప్పటికీ ఈ సినిమాలో ఫైట్స్, డ్యాన్స్, అలాగే యాక్టింగ్ కూడా చాలా బాగా చేశాడు. అందులో ముఖ్యంగా వైరల్ వయ్యారి పాట ఈ మూవీకి హైలైట్ అని చెప్పాలి. ఈ పాటలో కిరీటి, శ్రీలీల వేసిన మాస్ స్టెప్స్ సినిమాకు హైలైట్గా నిలిచాయి. ఈ సినిమాకి దేవిశ్రీ ప్రసాద్ అందించిన మ్యూజిక్ చాలా బాగుంది. కానీ పాటలో ఆ ఫీల్ కొంచెం మిస్ అయినట్లు అనిపిస్తుంది. ఒక కొత్త హీరోకి కావాల్సిన కమర్షియల్ అంగులు అన్నీ ఈ మూవీలో ఉన్నాయి. కానీ కథలో కొత్తదనం లేకపోవడం ఈ సినిమాకి మైనస్ అని చెప్పాలి. ఒక సీన్కి ముందు వచ్చే నెక్స్ట్ సీన్ ఏంటో ముందుగానే ఊహించడం ఈ సినిమాలో జరుగుతుంది. ఈ సినిమాలో సెంటిమెంట్ ట్రాక్ అంత పెద్దగా వర్కౌట్ కాలేదని చెప్పాలి. ఈ సినిమాకి పాజిటివ్ విషయానికి వస్తే Kireeti dance, Sreeleela screen presence, అలాగే వైరల్ వయ్యారి పాట. కొత్త హీరో సినిమా ఇండస్ట్రీకి వచ్చాడు కాబట్టి ఈ మూవీని ఒక్కసారైనా చూడవచ్చు. మీరు ఈ సినిమా చూసారా? ఈ సినిమా చూస్తే మీకు ఏమనిపించిందో కామెంట్ రూపంలో చెప్పండి. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.